హాయ్ అండి, నమస్తే. నేను మా ఊళ్ళో కూరగాయల మార్కెట్లో నాకు తెలిసిన ఆకుకూరలు అమ్మే అతని దగ్గరికి వెళ్ళి, మీరు పొద్దున్నుంచి సాయంకాలం వరకు అమ్మగా మిగిలిపోయిన ఆకుకూరలు ఉంటే నేను అడిగి తీసుకుని తెచ్చుకుని, ఇలా నైట్ తెచ్చుకుని ఇలా మార్నింగ్ నా కోళ్ళకి ఇలా మేతగా వేస్తానండి. మనం డైలీ వేసే దానాతో పాటు, అంటే బియ్యం, ధాన్యం, గంట్లు వీటితో పాటు ఆకుకూరలు ఇలాంటివి వేస్తే మనకు కోళ్ళు ఇంకా బలంగా పెరుగుతాయని నాకు తెలిసిన వ్యక్తులు చెప్పారండి. అందుకని నేను ఆ షాప్ అతనికి చెప్తుంటాను, ఈవినింగ్ వస్తానండి, ఏమైనా మిగిలితే ఉంచండి అని చెప్పి నేను ఈవినింగ్ వెళ్ళి తెచ్చుకుని మార్నింగ్ మార్నింగ్ నా కోళ్ళకి నేను ఎలా మేత కింద వేసేస్తానండి. సరే, ఇలాంటి అవకాశం మీ ఊళ్ళో ఉంటే కనుక ఆకుకూరలు అమ్మే వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు కూడా మాట్లాడుకుని ఈవినింగ్ మన కోళ్ళకి వేసుకుంటే కనుక మన కోళ్ళు బలంగా ఉంటాయండి. దీనివల్ల ఏంటంటే మేతలో కొంచెం ఖర్చు తగ్గి కోళ్ళు బలంగా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. అవకాశం ఉంటే మీరు కూడా ఇలా చెయ్యండి. మీ ఊళ్ళో ఎవరైనా ఆకుకూరలు అమ్మే వ్యక్తి మీకు తెలిసి ఉంటే కనుక ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఖర్చు లేకుండా ఎంతో కొంత మన కోడికి మేత మనం సేవ్ చేసినట్టే. ఓకే అండి, బాయ్.